Biggboss season 9 హౌస్లో ప్రస్తుతం తనూజ అయితే పెద్ద గజ దొంగలా మారిపోయింది. అయితే తనూజ మాత్రమే కాదు, హౌస్లో చాలామంది దొంగలుగా మారిపోయారు. ఇకపోతే biggboss హౌస్లో ప్రస్తుతం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ని అయితే ఇచ్చారు. ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ ఇందులో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పడంతో పాటు ఇద్దరు లీడర్స్ దగ్గర డబ్బులు ఉంటాయి. ఆ డబ్బుల్ని మీరు ఎలా సంపాదించుకొని మీ దగ్గర ఎక్కువగా దాచిపెట్టుకుంటారో వాళ్ళే విన్నర్స్ అన్నట్టుగా తెలియజేశాడు biggboss. అయితే ప్రస్తుతం ఇక biggboss హౌస్లో కంటెస్టెంట్స్ని రెండు టీమ్స్గా అయితే డివైడ్ చేశాడు. అయితే ఫస్ట్ హౌస్లో ఒక సోడా టాస్క్ అయితే జరిగింది. ఆ టాస్క్లో ఏం జరిగింది, అలానే ఎవరు విన్నర్స్ అయ్యారు అన్నది నేను ఆల్రెడీ ఒక వీడియో ద్వారా పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అయితే ప్రస్తుతం హౌస్లో ఉన్న biggboss season 9 contestants రెండు టీమ్స్గా డివైడ్ అయ్యారు. అందులో మొదటి టీం రెడ్ టీం అయితే రెండవ టీం బ్లూ టీం అన్నమాట. ఇక లైవ్లో ప్రస్తుతము తనూజ, అలానే కళ్యాణ్, మాధురి, దివ్య వీళ్ళ నలుగురు కొన్ని ఫుడ్స్ అయితే దొంగిలించుకొని హౌస్లో తింటూ ఉంటారు మంచం దగ్గర కూర్చొని. తనూజ అయితే పాపం చాలా కంగారుగా ఫుడ్ని తింటూ ఉంటుంది. ఇక పాపం ఫుడ్ దొంగతనం చేయడం అనే డిస్కషన్ వచ్చేసరికి తనూజ పాపం లేదు ఏం లేదు, ఎంత ఆకలేస్తుంది, వాళ్ళందరూ బాగా తిని ఫుడ్ లేకుండా ఉండాలా, ఆకలితో నా వల్ల కాదు అంటూ మంచిగా ఫుడ్ తిని ఒక సోఫా పైకి వెళ్ళి పడుకుంటుందన్నమాట. అయితే ఇకపోతే రెడ్ టీంలో ఎవరెవరు ఉన్నారు? రెడ్ టీంలో దివ్య, ఇమాన్యుయల్, అలానే కళ్యాణ్, రాము, రీతు, సాయి శ్రీనివాస్, సుమన్, తనూజ వీళ్ళందరూ రెడ్ టీంలో ఉన్నారు. ఇక బ్లూ టీం విషయానికి వస్తే ఆయిషా, డీమన్, గౌరవ్, మాధురి, నిఖిల్, రమ్య, అలానే సంజన. సంజన బ్లూ టీంకి హెడ్గా ఉంది. ఇక దివ్య వచ్చేసి రెడ్ టీంకి హెడ్గా ఉందన్నమాట. అయితే ఇక హౌస్లో ప్రస్తుతం టీమ్స్గా ఎవరెవరైతే డివైడ్ అయ్యారో వాళ్ళు దొంగతనాలు చేస్తూ హౌస్లో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అంటే ఈ టాస్క్లో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ముందు కంటెండర్స్ టాస్క్ అంటే కొంతమందిని మాత్రమే హౌస్లో biggboss కంటెండర్స్గా సెలెక్ట్ చేసి గేమ్ ఆడించేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో కొంతమంది డివైడ్ అందరూ పార్టిసిపేట్ చేయటం వల్ల ఈ టాస్క్లు అనేవి ఇంకా ఓవరాల్ నాకు తెలిసినంత వరకు ఈ టాస్క్ మొత్తం నైట్ మొత్తం కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే గత సీజన్స్లో మనం కంపేర్ చేసినట్లయితే ఇలా ఏదైతే ఈ థీమ్ని ఫాలో అయ్యారో, దొంగతనం థీమ్ని ఫాలో అవుతూ టాస్క్లు పెట్టారో అవి ఓవరాల్ నైట్ అంతా అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎవరు పడుకుంటే వాళ్ళ దగ్గర వాళ్ళకున్న నిధులు కానీ, లేకపోతే ఈ డబ్బులు కానీ, నగలు కానీ, ఏవైనా స్పెషల్ పవర్స్ కానీ దొంగలించేయడం చేస్తూ ఉంటారు. సో నైట్ టైంలో ఒకరు పడుకుంటే ఇంకొకరి దగ్గరికి ఎక్కువగా అది పాస్ అవుతూ ఉంటుంది కదా. ఆ థీమ్ని ఈ సీజన్లో ఈ రకంగా ప్లాన్ చేశాడనమాట biggboss. సో డబ్బుల్ని ఈరోజు రాత్రి అంతా టాస్క్లు ఆడుతూ ఆ తర్వాత డబ్బులు దొంగతనం చేస్తూ కంటెస్టెంట్స్ నిద్రపోకుండా నిద్ర లేకుండా ఉండాల్సిందే. ఈరోజు క్లియర్గా ఈ టాస్క్ అర్థమవుతుంది. కాకపోతే కాస్త ప్యాటర్న్ మార్చారు కానీ గత సీజన్లో ఏదైతే టాస్క్లు ఉన్నాయో అదే టాస్క్ లాగా అనిపిస్తుంది క్లియర్గా. సో ఇకపోతే సోడా టాస్క్ అయితే కంప్లీట్ అయింది. సోడా టాస్క్లో అయితే కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ అయితే విన్నర్స్ అయ్యారు. ఇక నెక్స్ట్ సెకండ్ టాస్క్లో బ్లూ టీమ్ విన్నర్స్గా అయినట్టు తెలుస్తుంది. బ్లూ టీమ్ అంటే సంజన టీము. సో ఎవరు విన్నర్స్ అవుతారు, ఇంకా నెక్స్ట్ ఏం టాస్క్లు జరుగుతాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాము. అలానే ఇక హౌస్లో ఎవరు రెడ్ టీమ్కి మీ సపోర్టా, బ్లూ టీమ్కి మీ సపోర్టా అనేది కామెంట్స్లో చెప్పండి. ఇక ఓవరాల్ నైట్ అంతా టాస్క్ కొనసాగుతుంది కాబట్టి నైట్ టాస్క్లో ఏమైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తే, వీడియో నచ్చితే లైక్ చేయండి.